శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం 18వ అధ్యాయం. ఈ అధ్యాయంలో పద్మనాభుడు యముణ్ణి ఓదార్చడం గురించి తెలియచేశారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శృతదేవుడు శృతకీర్తితో ఇలా చెప్పాడని నారదుడు అంబరీషుడితో చెప్తున్నాడు. యమధర్మరాజా, నువ్వెందుకింత విచారిస్తున్నావు? విష్ణుమూర్తి సర్వలోక పాలకుడు. అతణ్ణి ఆరాధించేవారు సజ్జనులు. వారికి హాని కలిగిస్తే నీకు మాత్రం సుఖం ఎలా కలుగుతుంది? ఏకోహి కృష్ణస్య కృతః ప్రణామః శతాశ్వమేధావభృదేన తుల్యః శతాశ్వమేధి పునరేతి జన్మ కృష్ణ ప్రణామీవ పునర్భవాయ అని సూక్తి. అంటే ఒకసారి కృష్ణునకు చేసిన నమస్కారం 100 అశ్వమేధయాగాల పుణ్యానికి సమానం. చూసారా, ఒకసారి కృష్ణుడికి చేసినటువంటి నమస్కారం 100 అశ్వమేధ యాగాల పుణ్యానికి సమానం. 100 అశ్వమేధ యాగాలు చేసిన వాడు మళ్ళీ జన్మెత్తుతాడు. కానీ కృష్ణునికి నమస్కరించిన వాడు మళ్ళీ జన్మలెత్తడు, తిన్నగా మోక్షానికే వెళ్తాడు అని అర్థం. శ్రీనాథుని పేరు పలికిన వారు కురుక్షేత్రం వెళ్ళనక్కర్లేదు, గంగాది సర్వ నదులలోనూ మునగక్కర్లేదు. చెయ్యరాని అకృత్యాలు చేసిన వారైనా చనిపోయేటప్పుడు నారాయణ నామస్మరణం చేస్తే చాలు, వైకుంఠ స్థానానికి వెళ్తాడు. తినకూడనివి తిన్నవాడు కూడా ఇంతే. జనార్దనుడికి ప్రీతికరమైన వైశాఖ వ్రతం గురించి వింటే చాలా పుణ్యం వస్తుంది. ఇంకా వ్రతం చేసి ఆ ధర్మాలన్నీ ఆచరిస్తే విష్ణులోకానికి పోవడంలో ఆశ్చర్యమేముంది? కీర్తిమంతుడు విష్ణుభక్తుడు. అతన్ని రక్షించడం కోసం చక్రాన్ని పంపాడంటే ఆశ్చర్యమేమిటి? అతన్ని శిక్షించే శక్తి నాకు కూడా లేదు. నా వాసుదేవ భక్తానాం అశుభం విద్యతే క్వచిత్, అంటే వాసుదేవుని భక్తులకు అశుభం కలగదు అని. యజమాని చెప్పిన పని చెయ్యలేకపోయానని పాపం కలుగుతుందేమో అని నువ్వు భయపడుతున్నావు. ఆ చెప్పిన పని చేయడానికి నువ్వు ప్రయత్నించావు, కానీ నీకు సాధ్యం కాలేదు. ఇందులో నీ దోషమేముంది అని బ్రహ్మదేవుడు యముణ్ణి ఓదార్చాడు. అప్పుడు ఆ యముడు ఇలా అన్నాడు, పితామహ, మీరు చెప్పినది ధర్మసమ్మతంగానే ఉంది. అయితే నన్ను ఓడించిన ఆ కీర్తిమంతుడు రాజ్యం పాలిస్తూ వైశాఖ వ్రతాన్ని ప్రజల చేత చేయిస్తున్నంతకాలం నేను నా అధికార పీఠాన్నెక్కి పాలన చేయలేను. కీర్తిమంతుడి చేత వైశాఖ వ్రతాన్ని మాన్పిస్తానని నువ్వు వాగ్దానం చేస్తే తండ్రికి గయాశ్రాద్ధం చేసిన కొడుకు ఎలా ఆనందిస్తాడో అలా నేను కూడా ఆనందపడతాను. నా కోరిక తీరే ఉపాయం ఆలోచించు. అంతవరకు నేను సంయమనీ నగరానికి, అంటే యముడి రాజధానికి వెళ్ళను.
నా పీఠాన్ని అధిష్ఠించి పాలన కూడా చేయను. నువ్వే ఏదో ఒక ఉపాయం చెప్పాలి అని వేడుకొన్నాడు. బ్రహ్మ ఇలా అన్నాడు, యమ, విష్ణుభక్తుడితో విరోధం పెట్టుకోవడం నీకు మంచిది కాదు. నీకు ఆ రాజు మీద అంత కోపం ఉంటే మనం నారాయణుడి దగ్గరికే పోదాం. జరిగిందంతా ఆయనకు చెప్పి ఆయన ఎలా చెప్తే అలా చేద్దాం. ఆయనే సర్వలోకాలను శిక్షించడానికి రక్షించడానికి కూడా సమర్థత గలవాడు. విష్ణుమూర్తి మాటలకు ఎదురు చెప్పే అధికారం మనకు కూడా లేదు, అది గుర్తుపెట్టుకో. నడు, మనం ఆ శ్రీనాథుని దగ్గరకు పోదామని చెప్పి బ్రహ్మ యముణ్ణి వెంటబెట్టుకుని పాలసముద్రం దగ్గరకు వెళ్ళాడు. పురుషోత్తముడైన శ్రీపతిని బ్రహ్మ స్తుతించగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ, యముడు ఆయనకు నమస్కరించారు. శ్రీపతి వారిని చూసి, మీరిద్దరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? రాక్షసుల వల్ల పీడలు ఏమైనా కలిగాయా? యముడు అలా దీనంగా కనిపిస్తున్నాడేమిటి? విధాత, విషయాలన్నీ చెప్పు అని అడిగాడు. అప్పుడు విరించి ఇలా అన్నాడు, దేవా, నీ భక్తుడైన కీర్తిమంతుడు వైశాఖ వ్రతం తాను చేస్తూ రాజ్యంలోని ప్రజలందరి చేత చేయిస్తున్నాడు. అందరూ వైకుంఠానికి వస్తూ ఉంటే యమలోకం అంతా శూన్యమైపోయింది. తన కర్తవ్యం మీద శ్రద్ధగల ఈ యముడు కీర్తిమంతుని మీదకి దండెత్తిపోయాడు. చివరికి బ్రహ్మాస్త్రంతో యమదండాన్ని కూడా ప్రయోగించాడు. నీ చక్రం వచ్చి యమదండాన్ని బలహీనం చేసి నీ భక్తుణ్ణి రక్షించి యముణ్ణి తరిమివేసింది. యముడేం చేయాలో తెలియక నా దగ్గరకు వచ్చాడు. నీ భక్తుల్ని శిక్షించాలంటే మాకు శక్తి చాలదు కదా, అందుకే నిన్ను శరణు కోరి వచ్చాము. నీ భక్తుణ్ణి శిక్షించి ధర్మమూర్తి అయిన యముణ్ణి కాపాడాలి అన్నాడు. విష్ణుదేవుడు నవ్వి వారితో, నేను లక్ష్మీదేవినైనా, నా ప్రాణాలనైనా, కౌస్తుభాన్నైనా, వైకుంఠాన్నైనా దేన్నైనా విడిచిపెడతాను. కానీ నా భక్తుణ్ణి మాత్రం రక్షించకుండా గాలికి విడిచిపెట్టను. సమస్త భోగభాగ్యాల్ని విడిచి నా ధ్యానంతోనే బతుకుతున్న మహాభక్తుణ్ణి ఎలా విడిచిపెడతాను? శమన, నీ విచారం పోవడానికి ఒక ఉపాయం కల్పిస్తాను. శమన అంటే యమధర్మరాజా అని. ఈ రాజు కీర్తిమంతుడికి నేను సంతోషంగా 10,000 ఏళ్ళు ఆయుర్దాయం ఇచ్చాను. అందులో ఇప్పటికే 8,000 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకా 2,000 సంవత్సరాలు ఓపిక పట్టు. ఆ తర్వాత వేణుడు అనే దురాచారుడు రాజవుతాడు. వాడు నాకిష్టమైన వేదప్రోక్తమైన సదాచారాల్ని ధ్వంసం చేస్తాడు. యథారాజా తథా ప్రజాహ. రాజ్యంలోని ప్రజలందరూ వేదధర్మాలు ఆచారాలు విడిచి అధర్మపరులవుతారు. వైశాఖ వ్రతాలు చేసేవారే ఉండరు.
ఆ వేనుడు తన పాపం వల్ల తాను నశిస్తాడు. ఆ తర్వాత నేను పృథువు అనే పేరుతో పుట్టి దేశంలో ధర్మ సంస్థాపన చేస్తాను. అప్పుడు నన్నే నమ్ముకున్న నా భక్తుడు వైశాఖ వ్రతం చేస్తాడు. అలాంటి వాడు 1000 మందిలో ఒకడుంటాడు. ఇలా కొద్దిమంది మాత్రమే పుణ్యాత్ములుంటారు. తక్కిన వారంతా రాగద్వేషాలతోనూ కామ వికారాలతోనూ అధర్మవర్తనులై ఉంటారు. అప్పుడు నీకు ఊపిరి సలపనంత పని ఉంటుంది, విచారించుకు. ఇప్పుడు కీర్తిమంతుడు చేస్తున్న వైశాఖ వ్రతంలో కూడా నీకు భాగం ఇప్పిస్తాను, దానితో సంతుష్టిపడు. ఈ వ్రతంలో కొంత భాగం వస్తుందంటే నీకు సంతోషంగానే ఉంటుంది కదా. వైశాఖ వ్రతాన్ని ఆచరించే కీర్తిమంతుడు కూడా ఆ వ్రతంలో నీకు భాగం ఇచ్చి తీరాలి. ఎలాగంటే, వైశాఖ వ్రతం చేసేవారు ప్రతిరోజు ప్రాతకాలంలో నదీ స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం ఇచ్చిన వెంటనే నీకు కూడా అర్ఘ్యమిస్తారు. వైశాఖ వ్రతం చివరి రోజున నీటితో నిండిన కలశం అంటే చెంబుని, పెరుగన్నం అంటే దద్యన్నం నీకు నివేదనగా సమర్పిస్తారు. యముని పేరు చెప్పి వాటిని బ్రాహ్మణుడికి దానమివ్వాలి. లేకపోతే ఈ నెల రోజులు చేసిన వ్రతము ఫలితం లేకుండా పోతుంది. ఈ నియమం నేను చేస్తాను. సంతోషమే కదా ధర్మరాజా? ఇంకా కీర్తిమంతుని మీద కోపాన్ని విడిచిపెట్టు. వైశాఖ వ్రతం చేసేవారు ఇచ్చే అర్ఘ్యాలు స్వీకరించు. చివరి నీ పేరు మీద చేసే ఉదక కుంభ దధ్యాన్న దానాలతో సంతుష్టిపడు. ఎవరైనా వైశాఖ వ్రతంలో నీ పేర ఈ విధులు నిర్వర్తించకపోతే వారు ప్రతిఫలం పొందక, అంటే వ్రత ఫలితాన్ని పొందక, తాము చేసిన పాపాలకు పరిహారం లేక శిక్షలను అనుభవించడానికి నీ ముందుకు వస్తారు. ధర్మాధర్మాలు నిర్ణయించే నిన్ను విడిచి కేవలం నన్నే సేవించు నా భక్తుల్ని నా ఆజ్ఞ ప్రకారం శిక్షించు. కీర్తిమంతుడు వాని రాజ్యంలోని ప్రజలు నీ భాగం నీకిచ్చేటట్లు నేను సునందుడు అనే వాణ్ణి కీర్తిమంతుడి దగ్గరికి పంపి నా మాటగా చెప్పిస్తాను అని సునందుణ్ణి ఆజ్ఞాపించగా అతడు ఆ పని చేసి వచ్చి వాసుదేవునికి విన్నవించాడు. ఇలా యముణ్ణి ఓదార్చి విష్ణుమూర్తి అంతర్ధానమైనాడు. బ్రహ్మ కూడా యముడికి చెప్పవలసిన మాటలు చెప్పి వాసుదేవుని దయాగుణానికి ఆశ్చర్యపడుతూ తన లోకానికి వెళ్ళాడు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ సునందుని ద్వారా తెలుసుకున్న కీర్తిమంతుడు తన రాజ్య ప్రజలు అందరినీ ప్రాతస్నానంలో యమునికి అర్ఘ్యం ఇవ్వాలని, వ్రతం చివరి రోజున ఉదక కుంభదానం, దద్యన్న దానం యముడి పేరు మీద చేయాలని, లేకపోతే వ్రతం ఫలించదని హెచ్చరించాడు. ప్రజలందరూ ఆ విధానాలని ఆచరిస్తూ వైశాఖ వ్రతం చేస్తూ ఉండేవారు. వైశాఖ వ్రతం చేసేవారు యమునికి అర్ఘ్యం ఇయ్యకపోయినా, ఉదక కుంభ దద్యాన్నాలు దానం చేయకపోయినా ఆ వైశాఖ వ్రత ఫలం యముడికి వెళ్ళిపోతుంది.
అంచేత వైశాఖ వ్రతం చేసేటటువంటి వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేస్తూ యముడికి కూడా అర్ఘ్యం ఇవ్వాలి. వైశాఖ పురాణం నాడు, వైశాఖ పూర్ణిమ నాడు ఉదక కుంభాన్ని, పెరుగన్నాన్ని యముని పేర దానం ఇవ్వాలి. ఎప్పుడు ఇవ్వాలి ఈ ఉదక కుంభాన్ని, పెరుగన్నాన్ని? వైశాఖ పూర్ణిమ నాడు దానం ఇవ్వాలి. ముందుగా యముడికి, తరువాతే విష్ణువుకి ఇవ్వాలి. నెల రోజులు వాసుదేవుని, పితృదేవతల్ని, గురువుల్ని పూజించాలి. జలపాత్ర, పెరుగన్నం, పళ్లతో కంచుపాత్ర, దక్షిణ తాంబూలాలు శ్రీపతి పేరు చెప్పి బ్రాహ్మణునికి ఇవ్వాలి. లక్ష్మీనారాయణుని ప్రతిమను కూడా దానం ఇవ్వాలి. ఇలా వైశాఖ వ్రతం చేస్తే ఇహలోక భోగాలు అనుభవించి చివరికి వైకుంఠానికి చేరవచ్చును. కీర్తిమంతుడు తను జీవించిన నాళ్లు వైశాఖ వ్రతం యథావిధిగా చేసి చివరికి విష్ణు సన్నిధికి చేరాడు. అతని తరువాత నీచుడు, దురాచారుడు అయిన వేనుడు రాజైనాడు. అతడు వైదిక ధర్మాలను పూర్తిగా మంటగలిపాడు. వైశాఖ వ్రతాలు అంటే ఏమిటో కూడా ఎవరికీ తెలియనంతగా నశించిపోయాయి. ఇలా శృతదేవుడు చెప్పగా విని శృతకీర్తి, మునీంద్ర, వెనుకటి చాక్షుష మన్వంతరంలో ఉన్న వేనుడు దుర్మార్గుడని, ఈ వైవస్వత మన్వంతరంలో ఉన్న వేనుడు సజ్జనుడని విన్నాను. మీ మాటలలో ఇది వేరుగా కనబడుతుంది, వివరంగా చెప్పండి అని అడిగాడు. శృతదేవుడు కల్పాలను బట్టి, మన్వంతరాలను బట్టి పూర్వపు కథలే పునరావృతమవుతూ ఉన్నా కొన్ని కొన్ని సంఘటనలు, కొంతమంది స్వభావాలు తేడాగా కనిపిస్తాయి. అవి దేశకాల పాత్రలను బట్టి మారుతూ ఉండడం సహజం. మార్కండేయాది మునులు చెప్పిన చెడ్డవేణుడు ఒక కల్పంలోనివాడు. ఇప్పుడు ఈ కీర్తిమంతుని కొడుకు వేనుడు ఇంకొక కల్పంలోని వాడు. పేర్లు ఒక్కటి కావచ్చు, కానీ మనుషులు వేరు. పగలు తరువాత రాత్రి, చీకటి రావటం ఎలాగో అలాగే కీర్తిమంతుడి మంచితనం తర్వాత వేనుడి దుర్మార్గం చెప్పడం కూడా అలాంటిదే. చెడు చెప్పినట్లయితే మంచి యొక్క గొప్పతనం బాగా తెలుస్తుంది కదా. ఇది స్కాంద పురాణాంతర్గతమైనటువంటి వైశాఖ పురాణంలోని 18వ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.